Hi hello welcome to Amma tho Nenu channel. అమ్మ మనసు ఎప్పుడు అందరు మంచిగా కోరుకుంటుంది. ఎలా ఉన్నారు అందరు? చాలా బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. అండ్ అత్తయ్య నేను ఇప్పుడు ప్రత్యంగిరా పరమేశ్వరి అమ్మవారి టెంపుల్కి వెళ్తున్నాం అనమాట. పొద్దున్న లేచి ఇడ్లీ అయితే తినేసాము. సో ప్రత్యంగిరా పరమేశ్వరి అమ్మవారి టెంపుల్కి తీసుకెళ్దామని, ఈరోజు మంగళవారం కదా, అత్తయ్యని కూడా చూపిద్దామని చెప్పి తీసుకెళ్తున్నా. నేను అత్తయ్య వెళ్ళి మంచం అయితే తెచ్చుకున్నాము. ఎవరైనా ఇంటికి వస్తే కింద పడుకోవాల్సి వస్తుంది. సో ఒక మంచం ఎక్స్ట్రా ఉంటే బెటర్ కదా అని చెప్పి ఈ ఫోల్డబుల్ మంచం అయితే తీసుకొచ్చుకున్నా అనమాట. అండ్ ఒక రెండు స్టూల్స్ తెచ్చుకున్నాను. ఇంట్లోకి స్టూల్స్ అస్సలు లేవు, సో అందుకని ఒక రెండు స్టూల్స్ అయితే తెచ్చుకున్నాను. ఇప్పుడు మేము ప్రత్యంగిరా పరమేశ్వరి అమ్మవారి టెంపుల్కి వెళ్తున్నాము. ఆటో వస్తుంది. వచ్చిన తర్వాత మళ్ళీ వంట చేస్తాను నేను. టిఫిన్ అయితే చేసి వెళ్తున్నాం మేము. సో బాయ్, వచ్చాక మళ్ళీ వీడియో తీసుకుందాం. వచ్చేసింది అత్తయ్య, ఆటో వచ్చేసిందండి. ఆటో వాడు హార్న్ ఇస్తా ఉన్నాడు, రండి రండి అని. ఇంకో నా చేతిలోనే ఉంది. సో గుళ్ళో దర్శనం అయిపోయింది. మళ్ళీ ఇద్దరం మళ్ళీ బ్యాక్ అయ్యామన్నమాట. నేను ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ కూరగాయలకి వెళ్ళాను, కూరగాయలు తీసుకొని వచ్చాను. నేను గుడికి వెళ్ళి వచ్చాక మళ్ళీ నేను మార్కెట్కి వెళ్ళి వచ్చాను అనమాట, కూరగాయలు తెద్దామని. సో అత్తయ్య ఇదేంటిది పులిహోర గోంగూర చాలా బాగా పెడతారనమాట. సో అత్తయ్య చెప్తుంటే నేను చేద్దామని చెప్పి గోంగూర కట్టలు తీసుకొచ్చాను పులిహోర గోంగూర చేయడానికి. సో చూడండి, పులిహోర గోంగూర పచ్చడి చేయడానికి. అండ్ అత్తయ్య ఆవకాయ కారం కూడా బాగా పెడతారనమాట. సో నేను పెట్టుకోవడానికి, ఇది కూడా అత్తయ్య గైడెన్స్లో నేను మామిడికాయ పచ్చడి పెట్టుకోవడానికి మామిడికాయ ముక్కలు అయితే తీసుకొచ్చాను. నేను ఒక ఆరు కాయలు కొట్టించుకొని తీసుకొచ్చా, చిన్న రసాలు అనమాట. సో ఇవి ఇప్పుడు నేను ఆరబెట్టుకోవాలి, సాయంత్రం పెట్టేస్తాం ఇది పచ్చడి మేము. అండ్ ఇంకా కూరగాయలు చింత చిగురు అయితే సూపర్ దొరుకుతుంది అనమాట. ఫస్ట్ నేను తీసుకున్నా, ఇంకా తర్వాత మళ్ళీ బయటకు వచ్చిన తర్వాత అత్తయ్య కూడా నేను కూడా తీసుకెళ్తా అన్నారు. సో ఇది కొంచెం తీసుకున్నాను, ఫ్రిడ్జ్లో పెట్టేస్తా. రే ఎల్లుండి మార్నింగ్ అత్తయ్య బయలుదేరుతారనమాట, గురువారం మార్నింగ్. సో ఫ్రిడ్జ్లో పెడతా అని చెప్పి తీసుకొచ్చాను. నాకు ఒకటి అత్తయ్యకి ఒకటి రెండు పట్టుకొని వచ్చామన్నమాట. చింత చిగురు చాలా ఫస్ట్ ఈ సంవత్సరానికి ఫస్ట్ ఇప్పుడే చింత చిగురు తినడం. అండ్ దోసకాయలు, రౌండ్ వంకాయలు, చింతపండు అయితే మార్కెట్లో ఎంత రేట్ చెప్తున్నారంటే, ఇంటి ముందు వచ్చే చింతపండే కొంచెం రేట్ తక్కువ ఉంటుంది. సో ఇదైతే చాలా చాలా అంటే చాలా రేట్ చెప్తున్నారు.
కానీ తీసుకున్నా. చింతపండు పులిహోర గోంగూర పెట్టాలంటే చింతపండు కావాలన్నమాట. సో అదైతే తీసుకున్నాను. అండ్ మామిడికాయ కారం పెట్టడానికి ఆవపిండిను నేను ఒక ఆయిల్ ప్యాకెట్, గ్రౌండ్ నట్ ఆయిల్ ప్యాకెటును ఆవపిండి కూడా తీసుకొచ్చాను. సో ఇప్పుడు మేము గుడికెళ్ళి వచ్చాక గుడికెళ్ళి వచ్చాక మళ్ళీ మార్కెట్కి వెళ్ళాను అనమాట. మార్కెట్కి వెళ్ళి ఇవి తీసుకొని వచ్చాను మొత్తము. ఇంకా కూరగాయలు కూడా ఏం లేవు. రేపు అమ్మాయి వాళ్ళ అత్తగారింటి నుంచి కూడా వస్తారనమాట. సో రేపు వాళ్ళకి చేయడానికి కూడా ఉంటాయి కూరగాయలు అని చెప్పి తీసుకొని వచ్చాను. ఇవి నేను ఏంటంటే ఫస్ట్ మామిడికాయ ముక్కలు ఆరబెట్టేస్తాను, ఒక క్లాత్ వేసి ఆరబెట్టేస్తాను. అండ్ గోంగూర శుభ్రంగా ఒల్చుకొని కడిగి ఆరబెట్టుకుంటాను. వంట అయితే చేస్తున్నాను, బెండకాయ ఫ్రైను అన్నం వండుతున్నాను. నిన్న టమాటా పచ్చడి చేసి. సో ఇవి ఈరోజు మా పనులు. మార్కెట్కి వెళ్ళి ఇంత పని చేసుకొని వచ్చా. సాయంత్రం మళ్ళీ ఒకసారి బయటకు వెళ్ళాల్సింది. రాత్రి దోమలు ఫుల్ కుట్టినాయి, ఆల్ అవుట్ అయిపోయింది, కరెంటు పోయింది. రాత్రి ఫుల్ దోమలు కుట్టినాయి అనమాట. ఫస్ట్ వెళ్ళి ఆల్ అవుట్ పట్టుకొని రావాలి. సో ఈవినింగ్ ఇంకొంచెం పని ఉంది. ఇంక ఈ పచ్చళ్ళు అయితే ఇవాళ పెట్టేస్తాం. పచ్చళ్ళు వీడియోల్లో చూడండి, పచ్చళ్ళు పెట్టేస్తాం మేము. ఓకేనా, బాయ్.
గోంగూర ఒలుస్తున్నాను అనమాట. కొన్ని లేత వచ్చినాయి, కొన్ని ముదురు వచ్చినాయి. పర్లేదులే ఒలువు అన్నారు, ఒలుస్తున్నాను గోంగూర. ఇంకా ఎన్ని కట్టలు ఉన్నాయి. అండ్ మామిడికాయ ముక్కలు కూడా శుభ్రంగా ఆరబెట్టేశాను నేను. తర్వాత వాటిని తోటి తుడిచి ముక్కలు శుభ్రంగా తుడిచి పచ్చడి పెట్టుకోవాలన్నమాట.
హాయ్ చందు.
హాయ్ అక్క.
చందు అత్తయ్యని కలవడానికి వచ్చాడనమాట, ఇప్పుడే వచ్చాడు.
అవునండి, అత్తయ్య గారితో నాకు చిన్నప్పుడు జ్ఞాపకాలు చాలా ఉన్నాయి. వంట అయితే అమృతంలా చేస్తారు. ఆ రసం పెట్టేవారు, అదేంటి చామదుంపల వేపుడు ఒకటి చేసేవారు. అది అసలు నూనె కొంచెం కనిపించకుండా అమృతంలా చేసేవారు.
కాకరకాయ కాకరకాయ
దాని తర్వాత కాకరకాయ కారం నాకు ఇప్పటికీ తన నేను చాలా వీడియోలో మీకు చేసి చూపించాను. ఇలా కోసి మధ్యలో అల్లులు కారం పెట్టేసి చేసేవారు.
వెళ్ళిపోయి
దాని తర్వాత ఆ, నూనె కనిపించకుండా అసలు రసం కానీ ఏదైనా అంత బాగా చేసేవారు. అలాగే కుట్టడం కూడా అసలు ఒక పని వచ్చు ఒక పని రాదు అని అనడం కాదండి, ఒక నిజంగా చెప్తున్నా ఒక ఆదర్శవంతమైన మహిళ అన్నమాట. అంటే తన దగ్గర నుంచి ఎన్నో మనం నేర్చుకోవచ్చు. నేను నా చిన్నప్పుడు నేను ఎన్ని నేర్చుకున్నానో తన దగ్గర నుంచి.
నేను నేర్చుకున్నా.
మా అంటే మనం మనకు వచ్చిన పనిని మనం ఎంత చక్కగా చేసుకోవచ్చు అని అనడానికి నిలువెత్తు ఉదాహరణ అన్నమాట అత్తయ్య గారు. సో నాకు చాలా సంతోషంగా ఉంది, మళ్ళీ చాలా సంవత్సరాల తర్వాత నేను ఆ, కలవడం జరిగిందనమాట.
అత్తయ్య గారనే పిలిచేవాడు. ఇంట్లో చక్కగా వచ్చి కూర్చొని భోజనం చేసి.
ఆ, అసలు అసలు చక్కా టక్కా టక్కా చేసేసేవారండి అన్ని పనులును.
ఇప్పటికి కూడా అంతే,
అసలు కవితక్క స్కూల్కి వచ్చేసరికి బాక్స్ రెడీ చేసి పెట్టేవారు కదా అత్తయ్య గారు. బాక్స్ రెడీ చేసి పెట్టేవారు, అన్ని చేసి అవన్నీ చేసి పెట్టి పిల్లల్ని తయారు చేసి మళ్ళీ చిన్ని తల్లిని పె- పెద్దోని రెడీ చేసి, అమ్మో ఓపిక దండం పెట్టాలి అసలు.
వంట చేసి బాక్స్ రెడీ చేసి పెట్టి పిల్లల్ని తయారు చేసి.
హాయ్ అక్క.
చందు వచ్చాడు మా ఇంటికి ఇప్పుడే, అత్తయ్యని పలకరిద్దామని అత్తయ్యతో మాట్లాడాడు అనమాట. సో ఏంటి సునీత వాళ్ళు ఎలా ఉన్నారు?
అవును, అందరు బాగున్నారు.
పెళ్ళి పెళ్ళి ఎలా జరిగింది?
రేపు రేపు వస్తా. చక్కగా జరిగింది, చాలా బాగా జరిగింది.
బాగా జరిగింది కదా.
ఉమ్, ఉమ్.
సో వీడియో కూడా నేను అప్లోడ్ చేశాను ఇప్పుడే, సూపర్ పోతుంది వ్యూస్.
తప్పకుండా చూడండి, కింద అక్క రిలేటెడ్ వీడియో పెడుతుంది ఇప్పుడు చూడండి.
తప్పకుండా తప్పకుండా చూడండి.
నా ఛానల్లో కూడా పెడతాను, తీసాను నేను కొన్ని, అది కూడా పెడతాను.
రోజు అడుగుతున్నారు చాలామంది, ఇంకెప్పుడు పెడతావు ఇంకెప్పుడు పెడతావమ్మా వీడియో అని చెప్పి అడుగుతున్నాడు. సో ఆ వీడియో అయితే అప్లోడ్ చేసేసాను ఇవాళ పెళ్ళిది.
చూసాను.
దానికి ముందున్న కొన్ని వీడియోలు రేపటి నుంచి డైలీ అప్లోడ్ చేస్తాను.
ఓకే,
ఫస్ట్ది అయితే పెళ్లి వీడియో పెట్టేశాను. ఓకే, బాయ్.
బాయ్ అక్క.